జుట్టు బాగా పొడవుగా ఒత్తుగా పెరగాలంటే ఏం చేయాలక్క నన్ను అడుగుతున్నారు కదా, ఈ ఆయిల్ని వాడుకోండి. ఇరవై ఒక్క రోజులు వాడండి, జుట్టు గుబురుగా ఒత్తుగా నల్లగా పొడవుగా పెరుగుతుంది. అవునండి, నిజంగా మీరు ఈ ఆయిల్ విలువ తెలిస్తే ఇప్పుడే మొదలు పెడతారనమాట. Most powerful extreme hair growth oil. ఇప్పుడు ఇంకా లేట్ చేయకుండా చూపించేస్తాను, వీడియోలకు వెళ్ళిపోదాం పదండి. ఏ మనిషికైనా అనుభవానికి మించిన పాఠం లేదు అని అంటారు, అది ఖచ్చితంగా నిజమేనండి. ఎందుకంటే నేను పీసీఓడితో బాధపడ్డాను. మీ అందరికీ తెలుసు P C O D or P C O S, polycystic ovary syndrome or polycystic ovarian diseases, irregular periods, బాడీలో ఫ్యాట్, వీటన్నిటిని క్లియర్ చేసుకోవడానికి నాకు అలోవెరా జ్యూస్ చాలా ఉపయోగపడింది. అయితే అలోవెరా జ్యూస్ని కూడా ప్రాపర్ వేలో తీసుకోవాలి, లేదంటే విషం అవుతుంది. ఈ వీడియో కొత్తగా ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే నేను నిన్నటి వీడియోలో అసలు అలోవెరా జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేయాలో పెట్టాను, ఒకసారి చూడకపోతే ఆ వీడియో చూడండి. ఈరోజు అలోవెరా హెయిర్ ఆయిల్ చూపిస్తాను ఒక మంచి కాంబినేషన్లో. జుట్టు బాగా ఊడిపోతుంది, రాలిపోతుంది అక్క, చిట్లిపోతుంది, నిర్జీవంగా అయిపోయింది, అసలు అందం లేదక్క, మంచి ఆయిల్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ ఆయిల్ని అసలు మిస్ చేసుకోవద్దండి. చక్కగా కలబందం తెచ్చుకోండి, ప్రతి ఇంట్లోనూ కలబంద దొరుకుతున్నాయి. ఒక చెట్టు వేసుకోండి, ఏముంది పోయేదేం లేదు కదా. శుభ్రం కలబందని ముక్కలుగా కట్ చేయండి. ఇది వచ్చేసి ఉసిరికాయ అండి. నేను మీకు మళ్ళీ చెప్తున్నాను, జుట్టు పెరగాలి అనుకున్న వాళ్ళు ఉసిరికాయ జ్యూస్ని తాగండి, అలోవెరా జ్యూస్ని తాగండి, మునగాకు రసాన్ని తాగండి. చాలా వీడియోస్లో ఆల్రెడీ చెప్పున్నాను ఇప్పటి వరకు నేను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోండి ఉసిరికాయలు. సీజన్ వస్తుంది కాబట్టి చూపిస్తున్నానండి నేను. సీజన్ లేకపోతే శుభ్రంగా ఎండబెట్టుకొని ఆ దంచి జల్లించి వస్త్రకాళితం బట్టి ఇంట్లో ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోండి. ఒక టేబుల్ స్పూన్ వేసుకొని నీళ్ళలో శుభ్రంగా తాగేయండి. ఇట్లాగా అలోవెరా ఇంకా ఉసిరికాయ ముక్కలు వేసుకోండి. శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసుకొని చక్కగా, ఇంకా వాటర్ యాడ్ చేయొద్దండి, ఇందులో మనకి వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వాటర్ యాడ్ చేయకుండా మిక్సీ పట్టేసుకోండి. చక్కగా మనకి ఇలా పేస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఒక బాండి, ఏదైనా వేస్ట్ బాండీ కానీ తీసుకొని శుభ్రంగా కొబ్బరి చిప్పల నుంచి తీసినటువంటి కొబ్బరి నూనె, బయట నూనె నేను యూజ్ చేయొద్దు అంటున్నాను ఆల్రెడీ. ఎందుకు యూజ్ చేయొద్దు అన్నాను కూడా ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పున్నాను నేను. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకొని కొబ్బరి చిప్పల నుంచి తీసుకున్నటువంటి నూనెని వాడుకోండి. ఇప్పుడు నేను ఏదైతే ఉందో మిక్సీ పట్టాను కదా, అది ఇందులో వేసేసుకొని చక్కగా, ఎక్కువ మంట పెట్టుకుంటారండి చాలామంది, అలా ఎక్కువ మంటలో అస్సలు పెట్టకూడదు. ఆయిల్ ఏదైనా సరే ఇటువంటి ఆయిల్స్ తయారు చేసేటప్పుడు సిమ్ములో పెట్టుకొని చక్కగా దాన్ని ఇలా గరిటతో తిప్పుతూ మీరు దాన్ని కలుపుతూ ఉండాలన్నమాట.
నేను రీసెంట్గా ఒక వీడియో చేసినప్పుడు ఇలా ఆయిల్ ప్రిపేర్ చేసిన తర్వాత ఆయిల్ పక్కన పెట్టేశారనమాట. అదంతా ఏమైందంటే ఆ ఎండిపోయిన లోపల ఆ ఏదైతే ఈ పదార్థం ఉందో మొత్తం లాగేసుకుని ఆయిల్ అయితే లేదు. అందుకని మీరు ఆయిల్ ప్రిపేర్ చేసేటప్పుడు మరీ కంప్లీట్గా నల్లగా మాడు చెక్క అయిపోయేదాకా ఉంచి పక్కన పెట్టమాకండి. మొత్తం ఆయిల్ అంతా పీల్ చేసుకుంటుంది, మీకు అక్కడ ఆయిల్ ఒక్క డ్రాప్ కూడా మిగలదు. కాబట్టి నల్లగా అయిపోయేదాకా ఉంచకుండా కొంచెం ఇలాగా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తాను చూడండి. చక్కగా సిమ్లో పెట్టుకొని దాన్ని తిప్పుతూ ఉండండి. ఆయిల్ ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవద్దు, ఒక రెండు రెండు సార్లకి అలా ప్రిపేర్ చేసుకోండి. ఒకటే ఆయిల్ పట్టద్దు హెయిర్కి, డిఫరెంట్ డిఫరెంట్గా ఆయిల్స్ ప్రిపేర్ చేసుకోండి. ఇది మీ పిల్లలకి వాడచ్చు, ఫీమేల్ అండ్ మేల్ కూడా దీన్ని యూజ్ చేయొచ్చు అనమాట. కలబంద ఉసిరికాయలో ఉన్న గుణాలన్నీ కూడా ఈ నూనెలోకి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసుకొని చక్కగా దీన్ని ఫిల్టర్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇలా చక్కగా ఆయిల్ని ఫిల్టర్ చేసేసుకోండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫిల్టర్ చేసేసుకొని గాజు సీసాలో మాత్రమే నిల్వ ఉంచుకోవాలండి. ప్లాస్టిక్ వాటిల్లో అలా పోయొద్దు నూనెని. ఇలాంటి గాజు సీసాలు ఉంటాయి కదా, అందులో నిల్వ ఉంచుకోండి. ఇది రెండు సార్లకు వాడుకోండి, ఏదైనా వారం లోపే వాడేసేయండి ఆయిల్ని. ఇప్పుడు నేను మీకు హెయిర్కి అప్లికేషన్ చూపిస్తాను చూడండి. చక్కగా ఆయిల్ తీసుకొని హెయిర్ అంతా కూడా అప్లికేషన్ చేసుకోండి. ఫస్ట్ ఏ ఆయిల్ అయినా సరే డైరెక్ట్గా మసాజ్ చేయకుండా ఫస్ట్ అప్లికేషన్ అనమాట. అప్లికేషన్ అయిన తర్వాత మీరు ఏ ఆయిల్ అప్లై చేసుకుంటున్నా హెయిర్ గ్రోత్ అవ్వాలి అనుకుంటున్న వాళ్ళు మసాజ్ అయితే మాత్రం కంపల్సరీగా చేసుకోవాలండి. మనం ఎంత మసాజ్ చేసుకుంటామో మన హెయిర్ ఫాలింగ్ అంత తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ కూడా అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను హెయిర్ని దువ్వి చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను ఆయిల్ అప్లికేషన్ చేశాను కదా, అప్లికేషన్ చేసిన తర్వాత నా హెయిర్ ఎంత లాస్ అవుతుంది అనేది మీకు లైవ్లో చూపిస్తాను చూడండి. నేను ఇలా ఇంట్లో హెయిర్ ఆయిల్స్ ప్రిపేర్ చేసుకొని యూజ్ చేస్తున్నాను కదా, ఇదిగోండి నా హెయిర్ ఆయిల్ అయితే ఇంతే ఊడిందనమాట. చాలామంది నాకు కామెంట్ చేస్తూ ఉంటారు, అక్క జుట్టు తెగ ఊడిపోతుంది అక్క కుచ్చులు కుచ్చులు కానీ, హెయిర్ షైనింగ్ కూడా చూడండి ఎలా ఉందో. కాబట్టి ఇలాంటి ఆయిల్స్ తప్పకుండా యూజ్ చేయండి. హెయిర్ గ్రోత్కి ఇవి చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తాయి అన్నమాట. అండ్ లోపలికి తీసుకునే హెయిర్ డ్రింక్స్ కూడా నేను మీతో ఆల్రెడీ షేర్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయడం అస్సలు మర్చిపోద్దు అనమాట. ఇటువంటి బోల్డ్ అండ్ వీడియోస్, ఇంత మంచి కంటెంట్ కావాలనుకున్న వాళ్ళు ప్లీజ్ మీరు నాకు అందరూ సపోర్ట్ చేయండి. Thanks for watching my video. Take care. Bye.